ఈ నెల 21 శ్రావణ సోమవారం రోజు నాగుల పంచమి రానుంది. ఈ నాగుల పంచమి అనేది చాలా విశిష్టతతో కూడి ఉంటుంది. నాగుల పంచమి రోజు ప్రతి ఒక్కరూ కూడా పుట్టలో పాలను పోయటం ఆనవాయితీ. నాగుల పంచమి రోజు భక్తి శ్రద్ధలతో ఇంట్లో పూజను చేసుకొని పుట్ట ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పాలను పోస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఎంతటి నాగదోషం ఉన్నా సర్పదోషం ఉన్నా తొలగిపోతాయి. చాలామందికి సర్పదోషాలు అనేవి ఉంటూ ఉంటాయి. జాతకంలో సర్పదోషాలు ఉంటే కనుక మనం ఏది పట్టినా మట్టిలా మారుతుంది. అంటే బంగారం పట్టినా మట్టిలా మారుతుంది. అంతేకాదు, ముందుకు వచ్చినట్టే వచ్చి పనులన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. చేతికి చిక్కినట్టే చిక్కి ఆ పని మనకు కాకుండా వెళ్ళిపోతుంది. అలా అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వివాహంలో దోషాలు ఏర్పడతాయి. వివాహంలో ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి సర్పదోషం ఎంతటిదైనా సరే తొలగిపోవాలి అంటే నాగుల పంచమి రోజున పుట్టలో పాలను పోయాలి. ఇలా పుట్టలో పాలను పోయడం వల్ల సకల దరిద్రాలు బాధలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. సర్పం అంటే పరమశివుని మెడలో ఉంటుంది. ఈ పంచమి రోజున వచ్చినటువంటి నాగ చవితిని నాగుల పంచమి లేదా నాగుల చవితి అని పిలుస్తూ ఉంటారు. అత్యంత పవిత్రంగా భావించే నాగుల పంచమి శ్రావణ మాసంలో సోమవారంతో కలిసి వస్తుంది. సోమవారం అంటే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. సోమవారంతో కూడిన రోజు శ్రావణ మాసంలో ఈ నాగుల పంచమి రావటం చాలా విశేషం. పరమశివుని మెడలో ఎప్పుడూ ఒక సర్పం అనేది ఉంటుంది. ఆ సర్పం నాగు పాము అని పిలుస్తూ ఉంటాము. అలాంటి నాగుపాముని పరమశివుడు ధరించాడు. కాబట్టి మనకు ఉన్న గండాలు, దోషాలు, బాధలు వంటివి పోవాలి అంటే ఖచ్చితంగా నాగుల పంచమి రోజున జంట నాగులను పూజించండి. మీకు దగ్గరలో ఉన్న ఆలయంలో వెళ్ళి, అంటే ఏదైనా ఆలయంలోకి వెళ్ళి అక్కడ జంట నాగులు ఉంటే గనక జంట నాగుల చుట్టూ 5 ప్రదక్షిణలను చేయండి. అలానే బెల్లము, నువ్వులు, బియ్యము కలిపి నానబెట్టినటువంటి ఒక పదార్థాన్ని ప్రసాదంగా అంటే నైవేద్యంగా పెట్టండి. అలా పెడితే ఎంతటి సర్పదోషమైనా తొలగిపోతుంది అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. సర్పదోషం ఒకటే కాదు, రకరకాల దోషాల నుండి కూడా బయటపడవచ్చు. అంతేకాదు పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి ఈ నాగుల పంచమి రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకుంటే బాగా కలిసి వస్తుంది, భర్త ఆయుష్ పెరిగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా మనం వేసుకునే దుస్తులు అనేవి, అలానే మనం వేసుకున్న దుస్తుల యొక్క రంగులు అనేవి మన జాతకంపై, మన జీవితంపై ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. మనం వేసుకున్న దుస్తుల యొక్క రంగులు అనేవి మన జాతకం పైన ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. కాబట్టి ఈ నాగుల పంచమి రోజున ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుని పుట్టలో పాలని పోస్తే గనక మీ సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది. మీ భర్త ఆరోగ్యంగా ఆయుష్తో నిండు నూరేళ్ళు జీవించగలుగుతారు, బాగా సంపాదించగలుగుతారు. సంపాదించడానికి ఉండే అడ్డులు ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే సర్పదోషం ఎంతటిదైనా ఏదైనా సరే తప్పకుండా తొలగిపోతుంది. కాబట్టి ఇక నాగుల పంచమి రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే నాగుల పంచమి రోజున ఆడవాళ్ళు ఈ రంగు దుస్తులను ధరించండి. లక్ష్మీదేవి రంగులో అలానే రూపంలో కూడా కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవి ఏ రంగులో కొలువై ఉంటుంది? ఇంట్లో ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలి? ఏ రంగు చీరను మనం నాగుల చవితి రోజు ధరిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది లక్ష్మీదేవి రాక అలానే కటాక్షాన్ని సూచిస్తుంది. ఖచ్చితంగా చాలామంది ఆడవాళ్ళు నలుపు రంగుని ధరించడానికి ఇష్టపడతారు. కానీ అది అంత మంచిది కాదు. చాలామంది జాతకాలకి మ్యాచ్ కూడా కాదు, అంటే సెట్ కాదు. ఇలా జాతకానికి సెట్ కాని కలర్లను కనుక వేసుకుంటే వారి జీవితం పైన నెగటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఎక్కువగా పండగలకి ముఖ్యమైనటువంటి రోజుల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులను ధరించకండి. ఇక అలానే పసుపు రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగు చీరను శ్రావణ సోమవారంతో కలిసి వచ్చినటువంటి నాగుల పంచమి రోజున kattukondi. మూడింటిలో ఏ ఒక్కటి కట్టుకున్న శుభమే. కాకపోతే నలుపు రంగు, నీలి రంగు వంటి దుస్తులు ధరించకూడదు. అలానే నాగుల పంచమి రోజున వండకూడని కూర ఏది అంటే పప్పు లేదా ఆకుకూరలు నాగుల పంచమి రోజు వండకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అంతేకాదు, నాగుల పంచమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూరగాయలు కట్ చేయడం కానీ లేదా పప్పుని ఉడకబెట్టడం వంటివి కానీ చేయకూడదు. పొట్లకాయ వంటి కూరలు కూడా ఈ నాగుల పంచమి రోజుల్లో వండకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ నియమాలను నాగుల పంచమి రోజున పాటిస్తూ ఆడవారు పసుపు రంగు లేదా ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు చీరలను kattukondi. మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. daridram అంతా పోయి danavanthulu అయ్యే మార్గాలు కనిపిస్తాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక అంతేకాకుండా మీ జీవితంలో ఆనందమైనటువంటి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు పోవాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. marchipokunda adavallu erangu చీరను ఖచ్చితంగా ధరించండి. ఇలా ధరించడం వల్ల మీ కష్టాలు అనేవి 100% తీరిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.